దక్షిణాఫ్రికాలోని బంగారు గనుల్లో తవ్వకాలు చేపట్టేందుకు వెళ్లిన అక్రమ మైనింగ్ కార్మికులు ఆహారం, నీరు లేక ఆకలితో అలమటిస్తూ మృత్యువాత పడుతున్నారు. ఇప్పటివరకు దాదాపు వంద మంది ప్రాణాలు కోల్పోయారు. సౌతాఫ్రికా వాయువ్య ప్రావిన్సీలో మూసివేసిన గనిలో ఈ ఘటన జరిగింది. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వీడియోల్లో మృతి చెందిన కార్మికుల కళేబరాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియోలను General Industries Working Union of South Africa విడుదల చేసింది. ఇది విపత్కర పరిస్థితి అని ఈ సంస్థ అధ్యక్షుడు మామెట్వే సెబీ ఆవేదన వ్యక్తం చేశారు. వాడుకలో లేని స్టింఫోంటైన్ గనుల్లో జరిగిన ఈ దారుణాన్ని ఊసకోతగా అభివర్ణించారు. గనుల్లో మృతదేహాల కుప్పలు ప్రభుత్వాల వైఫల్యాన్ని ఎత్తిచూపుతున్నట్లు చెప్పారు. దక్షిణాఫ్రికా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో గని ప్రవేశాన్ని మూసివేసేందుకు క్లోజ్ the హోల్ను ప్రారంభించి పదమూడు వేల మంది అక్రమ మైనర్లను అరెస్ట్ చేసింది. అయితే అరెస్టుకు భయపడిన మరికొందరు కార్మికులు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల లోతున ఉండే స్టిల్ ఫౌంటైన్ గల్లో తలదాచుకున్నారు. దీంతో వారిని బయటికి రప్పించేందుకు ప్రభుత్వం వారికి ఆహారం, నీరు వెళ్లే మార్గాల్ని మూసివేసింది. దీంతో గనులోనే చిక్కుకున్న వారు ఆకలితో అలమటిస్తూ ప్రాణాలు కోల్పోయారు. గనుల్లో మైనర్లు మృత్యువాత పడుతుండటం వీడియోలు వైరల్ అవుతుండటంతో స్పందించిన ప్రభుత్వం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. తమకు సాయం చేయాలని, వెంటనే ఆహారం అందించాలని, తమను బయటికి తీసుకెళ్లాలని వేడుకుంటూ ఓ కార్మికుడు రికార్డ్ చేసిన వీడియో కూడా బయటకొచ్చింది. ఇప్పటి వరకు తొమ్మిది మంది మైనర్ల మృతదేహాల్ని వెలికితీశారు. ఇరవై ఆరు మందిని రక్షించారు. అక్రమ మైనర్ల సమస్య దక్షిణాఫ్రికాలో దశాబ్దాలుగా ఉంది. బంగారం కోసం వీరు తమ ప్రాణాల్ని పణంగా పెడుతూనే ఉన్నారు. మూసివేసిన గనుల్లోకి ప్రవేశించి బంగారం కోసం తవ్వుతూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పేదరికం, నిరుద్యోగం కారణంగా ఈ పని చేస్తున్నారు. దీనికి తోడు సిండికేట్లు కూడా ఉండనే ఉన్నాయి. ఇవి వీరికి ఆశ చూపి అక్రమంగా మైనింగ్ చేయిస్తుంటాయి.